హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను వెళ్ళిపోతున్నాను. సో ఈరోజు మొత్తం full day vlog తీద్దాం అనేసి అయితే తీస్తున్నాను అనమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు పడుకునే వరకు అనమాట. చూడండి స్కిప్ చేయకుండా. ఇక్కడ హెయిర్ చూపిస్తున్నాను కదా, నాకు అప్పుడు ఇయర్ ఆపరేషన్ అయింది కదా, సో దాన్ని కొంచెం హెయిర్ కట్ చేశారు కదండి. అది వన్ ఇయర్ అవుతుంది ఫెబ్కే, ఫిబ్రవరికి వన్ ఇయర్ అనమాట. ఇంకా కొంచెమే పెరిగిందండి హెయిర్, ఇంకా పెరగట్లేదు. అది వచ్చేసి ఎంత దువ్వుకున్నా అది మొత్తం మనకు వెనకకు మన హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటే అంద అందట్లేదు అన్నమాట. ఊరికే ఊడిపోయి వస్తుంది. ఇంకేదన్నా ఒకటి క్లిప్పు అలాంటిది పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. ఒక్కోసారి పెట్టుకుంటున్నాను, ఒక్కోసారి వదిలేస్తున్నాను. అదొకటి ఆట అయిపోయిందనమాట నాకు కూడా. ఇలా ఇలా పట్టుకొని వేలుతోటి ఇలా ఇలా తిప్పుతూ అదొక ఆటలాగా అయిపోయింది. రోజు ఒక ట్వంటీ టైమ్స్ అయినా ఈజీగా అలా గెలుకుతూ ఉంటాను. మా ఆయన అంటూ ఉంటాడు, నువ్వు అలా గెలుకుతూ ఉంటావు, దాన్ని హెయిర్ ఎట్లా వెలుగు పెరుగుతుందా, నువ్వు అలా ఊరికే దాన్ని పట్టుకొని ఇలా లాగడం తిప్పడం అలా చేస్తే పెరుగుతుందా అనేసి అంటారు. కానీ నాకు అలవాటు అయిపోయింది ఇక స్టార్టింగ్ నుంచి. ఆ హెయిర్ కొంచెం స్టార్ట్ అయిన కాడి నుంచి ఇలా ఇలా అనడం నాకు హే వేరొక ఆటలాగా అయిపోయింది అనమాట. ఇంకా అదైతే హెయిర్ అయితే కొంచెం అయితే వచ్చింది, ఇంకొంచెం అయితే వెనకకు అందుతుంది అన్నమాట. హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటాం కదా మనము, హెయిర్ లీవ్ చేసేసి కొంచెం నేను అందితే కొంచెం ఇక కొంచెం తగ్గుతుంది. అది అందక ముందుకు రావడం వల్ల నేను ఇలా అనాల్సి వస్తుంది అనమాట. బ్రష్ అయితే చేసేసాను అనమాట. అమ్మ వాళ్ళు అయితే ఇంకా మార్నింగే లేస్తున్నారు, ఇంకా నేనే లేట్ అవుతుంది. నైట్ ఇంకా పడుకొని పడుకునేసరికి పన్నెండు అవుతుంది. వర్క్ అనేది ఏం లేదు, కాకపోతే మాని పాపతోటి లేట్ అవుతుంది అనమాట. ఇంకా వాళ్ళు అది టీ అయితే తాగేశారు, ఇంకా నేనే ఇంకా తాగలేదన్నమాట. ఇప్పుడు పెట్టుకుంటున్నాను. ఇవి వచ్చేసి మార్నింగ్ ఒక్కోసారి నైటే తోమేస్తున్నాను నైట్, ఒక్కోసారి ఏమో తోమడం అవ్వట్లేదు. ఇంకా మార్నింగ్ అయితే నానే చేస్తున్నాడు అనమాట వర్క్. ఇంకా తమ్ముళ్ళు లేసరికి కొంచెం లేట్ అవుతుంది. ఇక నేనున్నాను అనేసి కొంచెం లేట్గా లేస్తాడు, లేదు అనేసి అంటే మార్నింగే లేసేవాడు వాడు కూడా. నేనున్నాను కాబట్టి లేస్తలేరు, వాళ్ళకు కూడా కొంచెం పద్ద తగ్గింది. అయినా కూడా మార్నింగ్ ఇదిగోండి మా నాన్న తోమాడు అనమాట. ఈ బోహులు వచ్చేసి ఇక తమ్ముడు కూడా ఇప్పుడే లేసిండు, ఇంకా బ్రష్ చేస్తున్నాడు అనమాట. అమ్మ వాళ్ళు లేసిర్రు, స్నానాలు అయినాయి వాళ్ళు. ఇవాళ ఫ్రైడే అనమాట అమ్మకి. సో తొందరగా లేచి వాళ్ళు ఎట్లయినా ఫైవ్ ఫైవ్ థర్టీగా విలేజ్లో అలాగే లేస్తారు కదండి, కామనే అది. మనకు అంత మార్నింగ్ లేవాలంటే లేవలేమన్నమాట. నేను లేద్దాం అనేసి అనుకున్నాను ఇక్కడ ఉన్నన్ని రోజులు, కానీ అస్సలు లేవలేకపోయినా. ఇంకా నేను మార్నింగే నాన్న లేచేసి ఇల్లు ఊడవడం, ఇంకా అలాగే బోళ్ళు ఉంటే తోముతాడు, లేదు అంటే లేదన్నమాట. టీ తాగడం వరకు అంతే వాళ్ళు. నేను లేస్తేనేమో నేను పెడతాను, లేదంటే లేదు. ఇంకా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అవన్నీ లంచ్ డిన్నర్ వరకు మనమే అనమాట చేయడము. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను టీ తాగాలి. బ్రే బ్రష్ చేసామంటే కంపల్సరీ ఫస్ట్ టీ తాగనే టీ తాగితేనే కొంచెం హుషారు వస్తుంది అనమాట. మార్నింగ్ బ్రష్ చేయగానే కొన్ని వాటర్, డైరెక్ట్గా టీ తాగడం చా మంచిది కాదు. ఇంకా అందుకే నేను కొన్ని వాటర్ తాగేసి తర్వాత టీ తాగుతా రోజు అంతే, అది కంపల్సరీ. ఇక్కడ వచ్చేసి మానిపాప కూడా లేచింది. పాపం తనకైతే మొన్న నిన్న అనుకుంటా, అది ముందు రోజు ఒక టూ డేస్ అవుతుందిలేండి, ఇది దెబ్బ తాకిందండి. ఆమె షాప్లో కౌంటర్ ఉంటుంది కదా, ఆ కౌంటర్ నుంచి కింద పడి ఎడ్జులకి ఫ్రిడ్జ్ ఎడ్జులకి తాకిందన్నమాట. అది ఇనుపది ఉంది, అదేందో కిందిది ఒకటి ఉందిలేండి, ఇనుపది ఉంటాయి కదా మనకు స్టాండ్స్ ఉంటాయి కదా, సో అది దాకిందనమాట. పాపం కాసేపు బ్లడ్ వచ్చింది. ఓకే, ఇప్పుడు ఇంజక్షన్ వేయించినాం, నిన్న టీటీ వేయించినాం. ఇనుపది తాకింది కదండి, కొంచెం ఎందుకు అనేసి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాము. తీసుకెళ్తే తనేమో ఏం లేదు పైకే తాకిందిలేండి, ఏం కాదు, టీటీ ఇస్తే బెటర్ అనేసి టీటీ అయితే వేశాడనమాట. ఇచ్చినంతసేపు ఏడ్చింది, తర్వాత అయితే ఏం పెయిన్ లేదు, ఇప్పుడైతే ఓకే అండి. ఇదిగోండి ఫస్ట్ అయితే కొన్ని వాటర్ తాగేసి తర్వాత టీ. ఇంకా నేను పెట్టుకున్నాను కదా, ఇంకా అమ్మ వాళ్ళని కూడా అడిగాను అనమాట. వాళ్ళకు కూడా చాయ్ అంటే ఇష్టం, ఎన్నిసార్లు పెట్టినా తాగుతారు. సో ఇంకా నేను కూడా అంతేనండి, ఎక్కడికైనా వెళ్ళినామంటే ఎవరన్నా పెట్టేటోళ్ళు ఉంటే మాత్రం నిజంగా ఎన్నిసార్లు పెట్టినా తాగాలనిపిస్తుంది అనమాట. ఇంకా నాతో పాటు అమ్మ వాళ్ళు కూడా తాగుతున్నారనమాట. మానిపాపకైతే బ్రష్ చేయాలి, నేను టీ తాగాక బ్రష్ చేసి తనకు పాలు బిస్కెట్ అయితే ఇవ్వాలన్నమాట. ఇంక ఈడికి వచ్చింది కదా, సో పాలు బిస్కెట్ కంపల్సరీగా. ఇంకా షాప్ కదండి, సో అవి అవుపడతాయి అనమాట.
ఇదిగోండి టీ అయితే తాగేసిన అనమాట.
బిస్కెట్లు పాలల్లో వేసుకొని తినడం అంటే మా మానిపాపకు చాలా ఇష్టం.
సో ఇప్పుడు వచ్చేసి ఇంకా మానిపాప కూడా బ్రెడ్ చేయించిన. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇగో పల్లీలు అయితే గోలిస్తున్నాను అనమాట.
టీలో కూడా వేసుకుంటుంది, మేము అలవాటు చేసింది అది కూడా.
ఇవి గోలాక చట్నీ చేయాలన్నమాట.
కానీ పాలల్లో బిస్కెట్స్ వేసి తినకూడదంట.
వేడి మీదనైతే పొట్టు అయితే రాదు, కాసేపు అలా గాలికి పెట్టేసామనుకోండి ప్లేట్లో పోసేసి, అది వేడంతా పోయినాక చల్లన్నాక పొట్టు తీసేసి చట్నీ అయితే చేసేయాలి.
సో మేము చాలా తెలిసిన కాంచెలు చాలా తగ్గించేసాము. కానీ ఎక్కడికన్నా వస్తే తప్పట్లేదు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీ కోసం పల్లీలు అయితే వేయించుతున్నాను అనమాట.
సో ఒక సైడ్ అయితే ఇడ్లీ అయితే పెట్టేయాలన్నమాట.
నైటే రుబ్బేసి పెట్టేశాను అనమాట.
ఇదిగోండి కింద వాళ్ళ ప్లేట్ పెట్టి పొంగుతుందేమో అనేసి నేను ఎక్కువ వేయలే కదా, ఇప్పటి వరకే పోసాను నేను.
ఇంక ఇప్పుడు పల్లీలు వేసేసి ఎండ కూడా మంచిగానే కొడుతుంది.
ఇంకా వెదర్ కూడా చూడండి, నైట్ అయితే ఫుల్ వర్షం పడింది, అయినా కూడా ఇప్పుడు ఎండ వచ్చింది మంచిగా.
పల్లీలు వేయించేసి పక్కన పెట్టేసామంటే ఇడ్లీ పెట్టేసుకుంటే అయిపోతుంది. అంటే పల్లీలు వేయించి పక్కన పెడతా, ఇప్పుడే టీ తాగినాం కాబట్టి కొంచెం సేపు బ్రేక్ అనమాట.
పువ్వు చూసారా, ఫుల్ పూలు పూస్తున్నాయి. కానీ ఇప్పుడు వీళ్ళు పూజ చేసుకోరు కదా, చుట్టూ వచ్చింది కదా, పాలోళ్ళు అంతే అనమాట.
నైన్ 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 కల్లా స్టార్ట్ చేసేస్తే అయిపోతుంది మా అనేసి ఇంకా పల్లీలు అయితే ఫస్ట్ అయితే వేయించి పక్కన పెట్టేసుకుందాం అనేసి వేయించుతున్నాను అనమాట.
సో ఇంకా టెన్ డేస్ వరకు నిన్ననే అయింది అది. ఇంకా నేను కూడా రేపు వెళ్ళిపోదాం అనేసి అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను సండే వచ్చానండి, ఎల్లుండి వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా రేపే వెళ్తాను.
స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు నేను ఏమేమి చేశాను మార్నింగ్ నుంచి నైట్ వరకు అనేసి తెలుస్తుంది అనమాట.
ఎల్లుండి ఏదైనా ఉంటే ఇంకా మా ఆయన ఇంట్లోనే ఉంటారు కాబట్టి అదో వర్క్ ఇదో వర్క్ నేను ఇంట్లో అంతా కొంచెం వన్ వీక్ లేకుంటే ఎట్లుంటుందండి, ఒక రోజు రెండు రోజులు లేకుంటే అదో మాలం ఉంటుంది.
full day vlog అయితే తీశాను.
అందుకే ఇదిగోండి పల్లీలు అయితే గోలినాయి. సో కాసేపు ఇలాగే ఉంచామనుకోండి, అది ఇంకా వీటి తగ్గాక మనం అయితే పొట్టు తీద్దాము. ఇంకా చట్నీ వేసే ముందు ఇంకా ఇవైతే ఇడ్లీలు పెట్టేస్తా, తొందరనే అయితే కదండి, ఏం లేదు. టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఇంకా మాని పాప ఏం చేస్తుందో చూద్దాం వెళ్ళి. పాలు అయితే పోసిన, బ్రెడ్ తెచ్చుకొని తింటా ఉందన్నమాట.
తింటానువా? మొత్తం పాలు మొత్తం అదే పీల్చుకుంటుంది. ఒకటే పట్టింది అలా. అప్పుడు సింగిల్ సింగిల్ వచ్చేది, ఇప్పుడు మొత్తం ప్యాకింగ్. సింగిల్ అమ్ముతారా?
ఎవరు అడగరు ఇక్కడ, ఈమె కోసమే తినండి ఇక. తాగితే నేను ఒకసారి మళ్ళీ తాగేసి సర్దుకుంటున్నాడు.
ఎంతో ఈ ప్యాకెట్? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వస్తున్నాయి.
ఇరవై రూపాయలు,
ఎనిమిదిటికి ఇరవై. నీకే
మూడు రూపాయలకు ఒకటి విడిగా అమ్ముతారు. ఇక్కడ ఒకరు కొనరు, మాది కొనరు, మాది కూడా ఆడకొంటారు, ఈడ కొనరు.
విడిగా అమ్మితే మూడు రూపాయలు కొనరా? ఆడ కొనేది కదా.
చూసారు కదా, బ్రెడ్ చిన్నప్పుడు బాగా తినేదనమాట, అమ్మొచ్చాయి అనమాట. వన్ రూపీ టూ రూపీస్కి అలా వచ్చేది. ఇప్పుడు వచ్చేసి ట్వంటీ రూపీస్కి ఎయిట్ వస్తున్నాయి. ఇదిగోండి మాణిపాప దెబ్బ తగిలిన చోటే మళ్ళీ మళ్ళీ తగిలించుకుంటుందండి. నేను ఒరుతున్నాను, బాగా ఒర్రాను అనమాట, అందుకే వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నాను. ఇదిగోండి మంచం కోళ్ళ దగ్గరికి దాని దగ్గరికి పోయి నిలిచి ఉంటుంది, తాకించుకుంటుంది. అబ్బా అనేసి అని అంటుంది. తాకిన దగ్గరనే టూ టైమ్స్ తాకిందండి. ఇంటికి వెళ్ళేసరికి మాత్రం టూ టైమ్స్ తాకించుకున్నది ఆమె.
ఇదిగోండి పల్లీలు అయితే చల్లారిపోయినాయి అనమాట.
ఇక ఆమెకు అర్థం అవుతలేదు అనమాట.
చల్లారితే మంచిగా పొట్టు వస్తుంది మొత్తం.
ఇంకా ఇంకా ఎంత చెప్పినా కూడా అర్థం కావట్లేదు, చిన్న పాపే కదా పాపం.
ఓకే, పొట్టు తీసేసి పొట్టుతో కూడా పట్టచ్చు, కాకపోతే నల్లగా ఉంటుంది చట్నీ.
తగ్గిందా బేటా ఆయి? వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదండి, చూస్తూ ఉంది వీడియో నాతో పాటు.
అంటే చూడనీకి కూడా మంచిగా ఉంటే తినాలనిపిస్తుంది, లేకపోతే తినాలనిపించదు అనమాట.
తగ్గిందా ఆయి నీకు? తగ్గింది.
పొట్టు తీసినాం అనుకోండి మంచిగా వైట్గా ఉంటుంది చట్నీ.
అయింది, అస్సలే వినలేదు. ఎప్పుడు షాప్లోకి వెళ్ళినా కూడా ఈమెనా కౌంటర్ దగ్గర కౌంటర్ మీదనే కూర్చొని ఆడేదన్నమాట.
పొట్టు తీయకపోతే నల్లగా వస్తుంది అనమాట.
తమ్ముడు ఉన్నారు లేండి, కానీ ఆమె దిగుతా అనేసి దిగనీకి ట్రై చేసింది, కథం దాని మీద పడింది అనమాట పాపం.
అందుకే పొట్టు తీసి దీంట్లో పుట్నాలు వేయచ్చు, లేదు అంటే కొబ్బరి కూడా వేసి చేయొచ్చు అనమాట.
ఇంక అందరు టెన్షన్ పడ్డారు మౌని పాప కోసం, బొంగొడుతుంది కదా.
చట్నీ బాగానే ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి ఇదిగోండి పల్లీలు అయితే చల్లారినాయి కదా, సో పొట్టు అయితే తీసేసి చట్నీ అయితే చేసేసుకుందాం.
అంటే కొన్నే పల్లీలు ఉన్నాయనుకోండి పుట్నాలు లేదంటే కొబ్బరి వేసినాం అనుకోండి కొంచెం క్వాంటిటీ ఎక్కువ వస్తుంది అనమాట.
ఇంకా చట్నీ చేసేసి ఇంకా ఇడ్లీ కూడా పెట్టేసుకున్నాం అనుకోండి. ఇక టిఫిన్ చేసామంటే మళ్ళీ లంచ్ టైంకి కొంచెం గ్యాప్ వస్తుంది అనమాట.
ఇదిగోండి మిక్సీకి అయితే పల్లీలు అయితే పొట్టు తీసేసి అయితే అందులో వేసేసాను.
ఇవాళ ఫ్రైడే కదా, ఈ అమ్మకేమో పబ్బియ్యం చేస్తాము. మేము ఆల్రెడీ మొన్న తిన్నాం కాబట్టి ఊక పబ్బియ్యం తినాలనేసి అని అంటే తినలేమన్నమాట.
పచ్చిమిరపకాయలు వేసుకున్నాను అనమాట. ఏమేమి వేసుకున్నానో చట్నీ చేసేటప్పుడు చూడండి.
అమ్మకు పబ్బియ్యం చేసేసి మేమైతే రైస్ కర్రీ ఏం చేయాలా అనేసి ఆలోచిస్తున్నాను.
నిజంగా టేస్ట్ స్టార్టింగ్లో మంచిగా ఉండకపోయేది నా చట్నీ, ఇప్పుడు వచ్చేసి మంచిగా ఉంటుందన్నమాట.
అంటే ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ చేశాను కదా, ఆల్రెడీ వాయిస్ చేశాక మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి ఏం చేశాను అనేసి వీడియో చూస్తేనే అర్థమైపోతుంది అనమాట నాకు.
పచ్చిమిర్చి వేసాను కదా, ఇందులో ఎంత కావాలో అంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి.
అంటే ఆ టైం వచ్చే వరకు తెలియదు అనమాట, ఏదో గుర్తులేదు.
నెక్స్ట్ వచ్చేసి కొంచెం
చాలా డేస్ అవుతుంది కదండి మనం ఈ వీడియో అప్లోడ్ చేయకంటే, one week one week ten days అవుతుంది అనమాట. టెన్ డేస్ తర్వాత ఇది అప్లోడ్ చేస్తున్నాను వీడియో.
పేస్ట్ అయితే చట్నీ అయితే పట్టేసుకున్నాను నేను.
అంటే అంతకుముందు వీడియోస్ ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్ అయిపోతున్నాయి అనమాట. ఇదిగోండి చట్నీ కోసం అయితే పల్లీలు, అలాగే మిరపకాయలు, పచ్చిమిర్చి ఉన్ను కొంచెం షుగర్ వేసాను చిటికెడంతా, అలాగే సాల్ట్ ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది.
కొబ్బరి ఉంటే కొబ్బరి వేసుకోవచ్చు, లేదు అంటే పుట్నాలు కూడా వేసుకోవచ్చు, నాకు అవసరం లేదు, ఇవి చాలానే ఉన్నాయి కాబట్టి చేసుకున్నాను.
ఇంతే అండి. కొందరేమో పల్లీలు అలాగే పచ్చిమిర్చి అవన్నీ ఆయిల్లో గోలిచ్చేసి డైరెక్ట్ అలాగే వేస్తారు. నల్లగా వస్తుందండి పొట్టు తీయకపోతే చట్నీ అనేది, నాకు అట్లా నచ్చదు. సో అందుకే పొట్టు తీసి చట్నీ చేస్తానన్నమాట నేను.
ఇదిగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో పోపు వేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా ఇడ్లీ పెట్టేసి పెడదామనేసి పోపేద్దామనేసి అనుకుంటున్నాను. ఇదిగోండి ఇడ్లీ పిండి ఎంత మంచిగా ఉబ్బిందో, మంచిగా పొంగింది అనమాట. ఇంకా దీంట్లో క్యారెట్ వేస్తున్నాను నేను. క్యారెట్ తురిమి వేసుకుంటే బాగుంటుంది. మంచిగా రెగ్యులర్గా క్యారెట్ తింటే చాలా మంచిది కదా హెల్త్కి. ఇంక ఎలాగో మనము ఊరికే తినము, కర్రీస్ కూడా రెగ్యులర్గా చేసుకోం కదా, ఏదో ఒక దాంట్లో ఏ దేంట్లో మనం ఏం టిఫిన్స్ చేసుకున్నా క్యారెట్ అనేది వేస్తే చాలా బాగుంటుంది అనమాట. వేసుకోవచ్చు టిఫిన్స్ అలా, దేంట్లో ఉప్మాలు, అటుకులు, పోపలా ఏం చేసినా సేమియా ఉప్మా లాంటివి మనం టిఫిన్స్ చేసినా దోశలలో కూడా పైన వేసుకోవచ్చు మంచిగా. ఇంకో ఇడ్లీలో నేను కూడా ఇంటి దగ్గర కూడా వేస్తాను కదా, అప్పుడప్పుడు వేస్తున్నాను, అప్పుడప్పుడు వేయట్లేను. అంతకుముందు రెగ్యులర్గా వేసేది ఉంటే చాలా బాగుంటుంది. ఇలాగే మనకు లోపలికి పోతాయి కదా కడుపులకి. సో హెల్దీ కాబట్టి మనకు దేంట్లో వేసుకునే అంత ఛాన్స్ వస్తే మనకి వేసుకోవాలన్నమాట. కాకపోతే మనం ఏమో పోనీది అనేసి అనిపిస్తుంది, బద్ధకం అంతే, అది లేకుంటే కాదా అనేసి అనిపిస్తుంది అనమాట. అది మ్యాండేటరీ అంటే కాదు, హెల్త్కి మంచిది అనేసి మనకు అట్లా ఏదైతే మ్యాండేటరీయో అదే వేసుకుంటారు అనమాట జనాలు. అందరూ బిజీ అయిపోయింది కదా ఇప్పుడు. క్యారెట్ ఒకటైతే వేసేసుకుంటున్నాను, చాలా పెద్ద ఎక్కువ కాబట్టి ఇంకొకటి వేసుకున్నా ఏం కాదు, కాకపోతే నేను ఒకటే వేసేసుకుంటున్నాను, సరిపోతుందిలేండి. ఇడ్లీ పెట్టేసి మనము పోపు వేసుకున్నామంటే అయిపోతుంది. ఇడ్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. అంటే లో ఫ్లేమ్ పెట్టాలి, ఒకసారి మీడియం పెట్టాలి. హైలో పెట్టేసామనుకోండి గట్టిగా అయిపోతుంది అనమాట. ఇడ్లీ కూడా చాలా మెత్తగా వస్తుంది నాది. మరి ఇక్కడ ఎట్లా వస్తుందో చూడాలి. అంటే ఒకటి మినపప్పు పోసి నానబెడతాం అనుకోండి, ఇప్పుడు మా ఇద్దరికి, నేను మా ఆయనకు మా మాని పాపకైతే ఒక ఒక టీ గ్లాస్ తోటి మినపప్పు నానబెట్టామనుకోండి, ఇంకా అది పిండి రుబ్బినాక కలిపేటప్పుడు రవ్వ వచ్చేసి ఇడ్లీ రవ్వ వచ్చేసి ఒక టూ గ్లాసెస్ వేస్తాను అనమాట. త్రీ కూడా వేయను, త్రీ వేస్తే ఏంటి అనేసి అంటే గట్టిగా వస్తాయి ఇడ్లీలు, ఎందుకు మంచిగా కనిపించదు. టూ వేస్తున్నాను, టూ అయితే మంచిగా మెత్తగా మంచిగా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే వేసాను, ఇప్పుడు టీ గ్లాస్ తోటి టూ వేసాను మినపప్పు, రవ్వ వచ్చేసి నాలుగు పోసాను అనమాట. ఇదిగోండి ఇంక ఇది కలిపేసి మనము ఇడ్లీలు అనేసి పెట్టేసుకుందాము. ఇదిగోండి ఇది వచ్చేసి కలుపుతాం మొత్తం మంచిగా కలిపేసి. నేను చల్లగా ఉంది కదా వెదరు, నైట్ పట్టి పెట్టాను అనమాట నైన్కేమో. అంటే చల్లగా ఉంటే వెదరు తొందరగా మనకు ఇది పిండి అనేది తొందరగా పొంగదన్నమాట. పొంగుతుందో లేదో అనేసి అనుకున్నాను, కానీ మంచిగా పొంగింది. సోడా కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఎండాకాలం వచ్చేసి మనం సోడా వేయకున్నా కూడా తొందరగా పొంగుతుంది అనమాట. సోడా ఉప్పు వేయకుండా ఎండాకాలం వచ్చేసి చేసుకోవాలి. అంటే సోడా వేయాల్సిన అవసరం లేదనమాట, మనము తొందరగా పొంగుతుంది. ఉప్పు కూడా అప్పుడే వేసామనుకోండి, కలిపేటప్పుడు వేసామనుకోండి మనము, అప్పుడు ఏమవుతుందంటే పులుపు అవుతుంది అనమాట. అందుకే మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే వేసుకోవాలన్నమాట ఎండాకాలం వచ్చేసి. కానీ దీనికి ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది, ఇంకా మనకి ఇంకేముంది, వర్షాలు పడుతూనే ఉన్నాయి, చల్లగా ఉంది కాబట్టి నేను ఇంకా సోడా ఉప్పు వేసేసాను అనమాట. పుల్లగా కాదు, ఎండాకాలం అయితే పుల్లగా అవుతుంది అనమాట వేడికి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇడ్లీ పాత్ర వచ్చేసి ఇది నా దగ్గరనేమో స్టీల్ ఉంది. ఇప్పుడు ఏమంటున్నారంటే చాలామంది ఇత్తడి, అదే ఇత్తడి వాడొద్దు అనేసి అంటున్నారు అనమాట. ఇది అంటే వెండి, వెండిది అనమాట, వెండి కలర్ ఉంటుంది కాబట్టి వెండిది అనేసి అని అంటారు. ఇప్పుడు మంచిది కాట హెల్త్కి. స్టీలే చాలామంది యూజ్ చేస్తారు. మన కుక్కర్లు కూడా ఇప్పుడు స్టీల్ వచ్చేసినాయి అనమాట మనకు. ఇక తీసేసుకోవాలి మేము కూడా స్టీలు.
ఇత్తడి ఎట్లయినా నాకు మన ఇల్లు షిఫ్టింగ్ అప్పుడు పగిలిపోయింది అనమాట, అది సరిగ్గా అయితే లేదు అది కూడా. ఓకే పర్లేదు, విజిల్గిన మార్చేసాంలేండి, కానీ ఎంతైనా కొంచెం ఇక నాకు ఇది తెలిసిన కాంచెలు ఎందుకో వాడాలనిపిస్తలేదు అనమాట. ఇంకా అది కూడా మార్చేద్దాం మనము, మారుద్దామనేసి అనుకుంటున్నాను, చూడాలి. స్టీల్ వచ్చేసి కుక్కర్లు, సో స్టీల్ వచ్చినాక ఇక మనం ఇది తీసేసేయాలి. అది తీసుకొని కూడా ఫోర్ ఇయర్స్ అవుతుంది కాబట్టి మా పెళ్ళప్పుడు వచ్చినాయి అనమాట మాకు అవి ఉన్నాయి. ఇంకా ఐదు ఫైవ్ లీటర్స్ ఉంది పెద్దది, అదైతే మాకు ఏం యూజ్ చేస్తే ఇద్దరికి అసలు పైన పెట్టేసాం. అది కొత్తది, అసలు ఫోర్ ఇయర్స్ నుంచి అసలు యూజ్ తీయలేదు, యూజ్ చేయలేదు అనమాట వాటిని అయితే మేము. ఇంకా ఇదిగోండి ఇలా పెట్టేసి మనం అందులో పెట్టేద్దాము. ఇదిగోండి ఇంక ఇందులో పెట్టేస్తున్నాము. స్టార్ట్ చేసేస్తే అయిపోతుంది. చిన్నగా పెడతా, లో ఫస్ట్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెడతాను. మీడియంలో పెట్టి కాసేపు అయినాక మళ్ళీ సిమ్లో చేసేసుకుంటాను. సిమ్ మీడియం అలానే పెట్టేసుకోవాలి, హై పెట్టొద్దు అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు పని అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా పోపుకి అయితే పెట్టేసుకుందాము. వేసేసుకుందామంటే చిన్నగా మంట పెట్టినా కూడా ఇది మినపప్పు కంపల్సరీ వేస్తానండి నేనైతే. అంటే ఇంత చట్నీలో కొంచెం ఇట్లా తగులుతూ ఉంటే మంచిగా అనిపిస్తుంది, అందుకే వేస్తాను అనమాట. కళ్యామాకు లేదు, సో అందుకే వేయట్లేదు. ఇంకా ఎండుమిర్చి వేసేసుకుంటే కదా చట్నీ రెడీ అయిపోయింది. క్లాత్ ఎక్కడ ఉంది? క్లాత్ నేను వేరే క్లాత్ తీసి పెట్టాను, అది కానీ కనబడట్లేదు మనకు. అది ఎక్కడ పెట్టిరో ఏమో కనిపించట్లేదు. ఇంత పెద్ద ఈ బ్లౌజ్ పీసెస్ ఇప్పుడు ఏంది అని అంటే మనము అమ్మ వాళ్ళు సేవింగ్ అనమాట. మనకంటే సేవింగ్స్ ఓకే, కానీ చేసే కాడ చేయాలండి. జాకెట్ ముక్కలు యూజ్ చేస్తారనమాట. జాకెట్ ముక్కలు పాతగైన క్లాత్లు ఉంటాయి చూడండి, అవి వచ్చేసి వంటగదిలో మనం ఇలాంటి వాటిని యూజ్ చేస్తూ ఉంటాం. ఇవో పెద్దగా ఉంటాయి, మనకేమో పట్టుకోరాదు ఇది. ఇది మళ్ళీ పాలిస్టర్ కాటన్ అయితే ఓకే అండి, పాలిస్టర్ అయితే కొంచెం చూడండి కాలుతా ఉంటుంది, దీని కష్టం అనమాట. నాకు అవి అలవాటు క్లాతులు నేను కొనుక్కొచ్చుకున్నాను అనమాట. కర్చీఫ్ టైప్ దొరుకుతాయి కదండి మనకు, అంటే అవి ఏమంటారు టర్కీ టవల్స్ లాగా ఉంటాయి చూడండి, అవి అవి యూజ్ చేస్తామన్నమాట. నేను అవే కొనుక్కొచ్చుకున్నాను స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో, అక్కడ హెరిటేజ్ ఉంటే అక్కడ తెచ్చుకున్నాను. ఇంకా అవే ఇంకా ఇప్పటి వరకు ఉన్నాయన్నమాట నాకు. ఇవి యూజ్ చేసి బంద్ చేసింది, నీట్గా ఉండదు కిచెన్లో, మళ్ళీ ఇవి కూడా బాగుండదు అనమాట. మనకు చేయడం కూడా రాదు. ఇంకా వాళ్ళకి అలవాటు కాబట్టి ఓకే, అమ్మ వాళ్ళకి, ఇంకా మనకు అలవాటు లేదు కాబట్టి మనకు అవన్నమాట. వాళ్ళకి ఇక ఫస్ట్ నుంచి అలవాటు, ఇవి కొనుక్కొని చేసుడు ఎందుకు, ఉన్న క్లాత్లు యూజ్ చేసుకోవచ్చు కానీ సేవింగ్ అనమాట. ఓకేనా, చట్నీ కూడా రెడీ అయిపోయింది. సో ఇదిగోండి పోపుల డబ్బా మొన్న వచ్చినప్పుడు ఇంకా నేను అంతా క్లీన్ చేసేసాను, కడిగి దీంట్లో నీట్గా పెట్టేసాను అనమాట. ఇక వాళ్ళకి ఏంటి అంటే షాప్ ఉంటుంది కాబట్టి హడావిడి, సో అందుకే ఇంకా నేనే <laughs> క్లీన్ చేసేసి మొత్తం మంచిగా నీట్గా పెట్టేసాను. ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ఇంకా నేను వెళ్ళాక తమ్ముడు వాళ్ళే, ఇంకా అమ్మకి సెట్ అయ్యే తమ్ముడే చేస్తాడు కాబట్టి నాన్న తమ్ముడు, ఇక మొగోళ్ళది ఎట్లుంటుందండి హడావిడి. సో ఎట్లా కానీ పల్లీలు కొన్ని ఎక్కువ ఉండే అనమాట దీంట్లో పోయంగా, అందుకే ఇంకా పైన పెట్టేశాను. పైన ఇలా మూత వచ్చింది ఒకటి, బాగుంది, నాకు అలా రాలేదన్నమాట. ఇంకో పైన ఏ మూత, పైన ఇది క్లోజ్ చేయడానికి ఇది ఇంకో మూత అనమాట. పోపుల డబ్బా ఇది వచ్చేసి బాగుంది. ఇంకా ఇడ్లీలు అయితే పెట్టేశాను కదా, అవుతున్నాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. చట్నీ కూడా రెడీ అయిపోయింది. పోపు పెద్దగా కనపడట్లేదు కదా మీకు, కిందికి వెళ్ళినట్టున్నది, తక్కువ వేసాను, ఎక్కువ వేస్తే మంచిగా కనిపిస్తుంది. సర్లేండి బాగానే ఉంది. ఓకే, చట్నీ పక్కకు అయిపోయింది. ఇడ్లీ అంటే తినేస్తే అయిపోతుంది.
ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఇడ్లీ అయితే రెడీ అయిందనమాట, తింటున్నారు. ఇంకా ఒక వాయి చేసాం కదా, ఐదు ఉన్నాయి కాబట్టి ప్లేట్స్ ఒక్కొక్క దాంట్లో నాలుగు అయినాయి అనమాట. సో ఇంకా ముగ్గురికి సరిపోతాయి అనేసి పెట్టేశాను అనమాట. ముగ్గురు అయితే తింటున్నారు. ఇంకా నేను నెక్స్ట్ వాయి కూడా పెట్టేశాను. నెక్స్ట్ వాయి కూడా అయింది అనేసానంటే నేను కూడా తినేస్తాను. మాని పాపకు కూడా పెట్టినాం, కానీ ఆమె అయితే తినట్లేదు అనమాట.
ఇదిగోండి సెకండ్ వాయి కూడా అయిందనమాట.
కొంచెం తిన్నది వదిలేసింది. ఇంకా నేనే తర్వాతనైతే తినిపించాలన్నమాట.
చూడండి ఇడ్లీలు ఎంత మెత్తగా వచ్చినాయి చూపిస్తాను మీకు.
చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో.
చూసారు కదా,
నేను కూడా తెచ్చేసుకున్నా, వాళ్ళు తినడం అయిపోయింది, నేను అనమాట.
అందుకే ఇట్లా అవుతుంది.
ఇప్పుడు
ఎంత మంచిగా వస్తుందో కనిపిస్తలేదు కదా మీకు,
ఎంత మంచిగా వచ్చాయి చూడండి. మనము చూస్తూ ఉండాలన్నమాట. లో ఫ్లేమ్లో మనము మీడియంలో పెట్టేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ చూస్తూ ఉండాలి.
కాలుతున్నాయి చూసారు కదా, మంచిగా వచ్చినాయి అనమాట ఇడ్లీలు అయితే.
ఒకే ఫ్లేమ్లో పెట్టేసే మరీ లోలో ఎప్పటికి పెట్టినా చాలా టైం పట్టినా కూడా గట్టిగా అయిపోతాయి.
ఓకేనా, టీవీ సీరియల్ చూసుకుంటూ తినేద్దాం ఇంకా మనము టిఫిన్.
అలాగే మీడియంలో కూడా మొత్తం పెట్టేసినా గట్టిగా అయిపోతాయి అన్నమాట. సో చూస్తూ ఉండాలన్నమాట.
టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది టైము.
ఇంకా మాకు ఈ మెత్తగా అలవాటైన కానించి, మెత్తగా తినుడు అలవాటైన కానించి గట్టిగా చేసినాం అనుకోండి అసలు తినబుద్ధి కూడా కావట్లేదు అనమాట.
లేట్ అయిపోయింది, ఏం చేస్తాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఓహో హాస్పిటల్కి, సారీ అండి, హాస్పిటల్కి ఇప్పుడు వెళ్తున్నాము. నేను వెళ్ళొచ్చామనేసి అనుకున్నాను, సారీ. ఇప్పుడు వీడియో లేట్గా మనం అంటే నేను వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నాను కదా, చూసుకోలేదన్నమాట. ఇప్పుడైతే తమ్ముడైతే ఇక్కడ పక్కనే ఆర్ఎంపీ డాక్టర్ ఉంటాడనమాట, తన దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాడు. ఇంకా ఇంజక్షన్ వేసేది ఉంటే నేను వెళ్తాను.
అమ్మమ్మకి ఇప్పిద్దామా ఇంజక్షన్?
నువ్వు వేసుకుంటావా అమ్మకి ఇద్దామా?
ఇస్తావా అమ్మమ్మకు? ఏమైంది బేటా? అటు మోగు మరి ఎందుకు పోతున్నావు?
ఇదిగోండి టీటీ అయితే వేయించాను అనమాట. వేసినంతసేపు పాపం ఏడ్చిందనమాట. ఇంకా అందుకే వచ్చాకనైతే మొబైల్ ఇచ్చాను, కాసేపు అదైతే మర్చిపోతుంది కదా అనేసి మొబైల్ ఇచ్చాను అనమాట. చూస్తూ ఉంది. ఇక ఏమనలేదండి, లైట్గానే పైనే తాకింది అనేసి అన్నాడు. ఇక ఎందుకైనా బెటర్ ఇనుపది కదా కుచ్చుకుంది, కొంచెం టీటీ ఇస్తే బెటర్ అనేసి టీటీ అయితే ఇచ్చాడనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా టైం అయిందిలేండి, ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అమ్మకు పబ్బియ్యం చేయాలి. అలాగే ఇంకా మేము వచ్చేసి క్యాబేజీ తీసుకొచ్చాను నాన్న, క్యాబేజీ టమాటా వేస్తాను. పబ్బియ్యం తినాలంటే ఏమో నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదండి, ఎప్పుడో ఒకసారి అంటే అది వేరు, ఊరికే తినాలని అంటే నాకు మొన్ననే తిన్నాం కాబట్టి తినబుద్ధి కాదనమాట. ఇంకా అమ్మకు కంపల్సరీ ఫ్రైడే వాళ్ళు పబ్బియ్యమే చేసేసుకుంటారు. ఇంకా నేను ఉన్నాను కాబట్టి ఇది చేస్తున్నాను, లేదంటే వాళ్ళే ఉంటే వాళ్ళందరూ పబ్బియ్యం చేసుకొని తినేవాళ్ళు అనమాట. ఇంకా నాకు పబ్బియ్యం తినబుద్ధి కాక ఇంకా అమ్మ వరకే చేసేసి మేమందరం క్యాబేజీ టమాటా చేస్తాను మాకు.
కాయలు తినదంట, సో మిర్చి ఒకటి వేసేస్తా, వేసి చేస్తా. క్యారెట్ మిర్చి వేసి చేసేద్దాం. మిర్చీలు బాగానే కారం ఉన్నాయి. ఫస్ట్ ఒక పిఎంకి పెట్టేసాం అనుకోండి, కర్రీ కూడా తొందరనే అవుతుంది. ఎందుకు అంటే ఇక మనం కుక్కర్లో వేసేస్తే తొందరగా అవుతుంది. అదే గిన్నెలో వేసాం అనుకోండి, క్యారెట్ క్యాబేజ్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి లేట్ అవుతుంది. సో నేను కుక్కర్లోనే వేస్తాను.
ఈ మిర్చి కొంచెం కారమే ఉన్నాయన్నమాట, కొంచెం కారమే తింటుంది కాబట్టి సో వేసేస్తాను. ఇవాళ వెదర్ అయితే చాలా కూల్గా ఉందండి. ఎండ వచ్చింది మార్నింగ్ కాసేపు, కానీ ఇప్పుడు కొంచెం బెటరే, చల్లగా ఉంది, ఏమంత ఉడకపోయట్లేదు అనమాట. ఈ టైంకి ఎంత ఉండాలి ఎండ, అసలు అంత వేడైతే ఏం లేదు. చాక్స్ ఎప్పుడైనా సరే షార్ప్గా అంటే ఇది ఇలా డిజైన్ వస్తుంది చూడండి కిందికి, ఇలా అస్సలు తీసుకోవద్దండి, అస్సలు కట్టుకట్లేదు సరిగ్గా, చాలా ఇబ్బంది అవుతుంది. అదే షార్ప్గా వచ్చినండి, ఇటు ఎట్లుందో ఇటు సైడ్ ఎట్లుందో ఇటు కూడా అట్లనే ఉందనుకోని బాగుంటుంది. ఇలా ఉంటే అసలు కట్ చేసలేదు, అసలు కట్టు కూడా అవుతలేదు, అసలు చిరాకు వేస్తుంది నాకు. ఏం చేస్తాం తప్పదు, ఒకటే చాకు ఉందన్నమాట, అందుకే ఇక ఇదే వేసేసి టమాటా కూడా వేద్దాం. ఉల్లిగడ్డ తిన్నాను అనమాట ఇవాళ, సో ఉల్లిగడ్డ అయితే వేయట్లేను. ఓకేనా, బియ్యం కూడా కడిగేసి పెట్టేశానండి. ఇది వచ్చేసి అమ్మ కోసం, ఇది వచ్చేసి మా కోసం అయితే కడిగేసి పెట్టేశాను. ఫస్ట్ కర్రీ అయినాక నేనైతే రైస్ అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా పబ్బియ్యంకి అయితే రెడీ చేసేసిన, ఇంక పోపేసి స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి ఒక సైడ్ వచ్చేసి పబ్బియ్యం అయితే పెట్టేసాను అనమాట, అవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి క్యాబేజ్ అయితే కట్ చేస్తున్నా. చాలా కష్టమవుతుంది అనమాట ఈ కత్తితోటి, చాలా గట్టిగా అనాల్సి వస్తుంది, తప్పదిగా. ఆల్మోస్ట్ సగం అయిపోయింది లేండి, కానీ కొంచెం కట్ చేస్తే అయిపోతుంది. ఉట్టి క్యాబేజ్ మంచిగా అనిపించదు, మళ్ళీ టమాటాలు వేస్తే కొంచెం బాగుంటుంది అనమాట. ఏం చేయట్లేదు, ఏం చేస్తున్నావు? ఇది కూడా క్యాబేజీ కట్ చేసామంటే పోపు వేసేస్తే అయిపోతుంది. ఇదిగోండి క్యాబేజీ అయితే కట్ చేశాను కదా, ఇక స్టార్ట్ చేశాను కర్రీ కూడా. ఇది కూడా దగ్గర పడింది. పప్పు బియ్యం వచ్చేసి కర్రీ అయినాక ఇంకా రైస్ పెట్టేసాం అనుకోండి, ఖతం అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి క్యాబేజీ అయితే వేసేసాను. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అవుతుందిలేండి ఇదైతే కర్రీ. ఇంకా ఉప్పు కారం అయితే వేయలేదన్నమాట, వేస్తా ఒక ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత వేస్తాను. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా పెట్టేసాను, పప్పియము రెడీ అయిందనమాట. చూపిస్తా, వేడిగా ఉంది కదా. ఇంకోటి కొంచెం మెత్తగా కావాలమ్మకు, కొంచెం వాటర్ వాటర్ ఉండాలి, కానీ వాటర్ వాటర్ ఉన్నాయి ఇప్పుడు కొంచెం కొంచెం అనిపిస్తుంది అంతే. చల్లారిపోతుంది అనుకుంటా, వాళ్ళు ఏమో పడుకున్నారు. టూ మినిట్స్ అయితే ఉడకనిద్దాం. నెక్స్ట్ ఇదిగోండి బోర్లు అయితే కొన్ని అవుతున్నాయి అనమాట, తోముతున్నాను. ఈ తోమే వరకు అవి కూడా రెడీ అయిపోతాయి. ఓకేనా, చూస్తూ ఉండండి, స్కిప్ చేయకండి. ఈరోజు మొత్తం డైలీ full day vlog అయితే పెడతానమాట నైట్ వరకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి క్యాబేజీ అయితే వేసేసాను. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అవుతుందిలేండి ఇదైతే కర్రీ. ఇంకా ఉప్పు కారం అయితే వేయలేదనమాట, వేస్తా ఒక ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత వేస్తాను. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా పెట్టేసాను, పప్పియము రెడీ అయిందనమాట. చూపిస్తా, వేడిగా ఉంది కదా. ఇంకోటి కొంచెం మెత్తగా కావాలమ్మకు, కొంచెం వాటర్ వాటర్ ఉండాలి, కానీ వాటర్ వాటర్ ఉన్నాయి ఇప్పుడు కొంచెం కొంచెం అనిపిస్తుంది అంతే. చల్లారిపోతుంది అనుకుంటా, వాళ్ళు ఏమో పడుకున్నారు.
టూ మినిట్స్ అయితే ఉడకనిద్దాం. నెక్స్ట్ ఇదిగోండి బోర్లు అయితే కొన్ని అయితే ఉన్నాయన్నమాట, తోముతున్నాను. ఈ తోమే వరకు అవి కూడా రెడీ అయిపోతాయి. ఓకేనా, చూస్తూ ఉండండి, స్కిప్ చేయకండి. ఈరోజు మొత్తం డైలీ full day vlog అయితే పెడతానమాట నైట్ వరకు. ఓకేనా, ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఆఫ్ చేసేసాను. కొన్ని వాటర్ పోసాను అనమాట. రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుందన్నమాట. ఈవినింగ్ వీడియో తీద్దామనేసి అనుకున్నాను, బట్ పడు పడుకోలేదు. కాకపోతే ఊరికే అలా పడుకొని ఉన్నాను అనమాట. పాప పడుకుంది, సో నేను కూడా తనతో పాటు పడుకున్నాను. ఇంకా లేచి టీ తాగడం అంతే, ఇంకేముంటుందండి ఈవినింగ్ ఏముండదు. ఇప్పుడు వచ్చేసి నైట్ అనమాట. రైస్ పెట్టాను, మధ్యాహ్నం కర్రీస్ అయితే అలాగే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి అటుకులు అనమాట. చుడువా చేసి తీసుకెళ్దామనేసి తీసుకొచ్చాడనమాట నాన్న. మొన్న త్రీ డేస్ అవుతుందిలేండి, కానీ ఇప్పుడు నాన్న వాళ్ళకి చుట్టూ వచ్చింది కాబట్టి సో మళ్ళీ ఇక్కడ నుంచి నేను ఏం తీసుకెళ్ళొద్దు అనేసి ఇంకేం తీసుకెళ్ళట్లేదు అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా పచ్చడి పెట్టారు, మామిడికాయ పచ్చడి. ఇదిగోండి రెండిట్లలో ఉందనమాట. నేను తీసుకెళ్ళాలి, మరి రేపు స్నానం చేసి తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఏమవుతుందో చూడాలి. ఇంకా అన్నం అయితే పెట్టేసిన, అన్నం ఏంటంటే తినేసినామంటే అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళు అయితే మళ్ళీ కట్టు నొప్పిలేస్తుందని కట్టు వేయించుకోనికి అయితే వెళ్ళారు. చూపిస్తాను నేను కట్టు.
ఇది జరగపోయింటే రేపు నా పరిస్థితి ఏంటో అని ఆలోచించుకోవడానికి భయం వేస్తుంది. నిజంగా నీకు ఎలా thanks చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. అయ్యో రక్తం.
ఇది కూడా లవ్ చేస్తాం. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి టైం అయితే టెన్ థర్టీ అవుతుందన్నమాట నైట్. ఇప్పుడైతే తినడం అయితే అయిపోయిందనమాట, అందరం తిన్నాం. ఇదిగోండి రేపు అయితే ఇంకా వెళ్ళిపోతా కదా, మార్నింగే వెళ్తాను అనమాట. బట్టలు సదురుకున్నాం అనుకోండి, ఇంకా లేసేసి డైరెక్ట్ వెళ్ళిపోవడమే. ఓకేనా. ఇంకా నాన్న వాళ్ళేమో పైన వాడుకోనికి వెళ్తున్నారు వాళ్ళు. చల్లగా ఉన్నాయి. పైకి పోతావా? గోళీలట వేసుకోలే, వద్దు నువ్వు వద్దు. టైం అయితే చూడండి టెన్ థర్టీ, లేట్గా తిన్నామన్నమాట ఇవాళ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే వ్లాగ్ అయితే ఇంతే అనమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, గుడ్ నైట్.
ఇదిగోండి ఇంకా నైట్ బౌల్ అయితే తోమేసాను. ఇంకా నేను రేపు మార్నింగే వెళ్ళిపోతాను కదా, మళ్ళీ రేపటి నుంచి ఇంకా వాళ్ళే వర్క్ చేసుకోవాలి కదా. సీ మళ్ళీ మార్నింగ్ లేచి చేయాలంటే అవ్వదన్నమాట. అందుకే ఇంకా మార్నింగే వెళ్ళిపోతా, ఎండ రాకముందే అనేసి తోమేసి పెట్టేశాను. చూడండి ఎన్ని బౌళ్ళు అయ్యాయో. మధ్యాహ్నం తోమాను కదా, అయినా కూడా చూడండి మళ్ళీ నైట్కి ఇన్ని బౌళ్ళు అయ్యాయి అనమాట. కౌంటర్ టాప్ కిచెన్ పైన రోజు రెగ్యులర్గా అమ్మ క్లీన్ చేసేసుకుంటుంది. సో ఇంకా నేను కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇదండి వ్లాగు. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా.